హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగున్నారు, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదండి, ఇంకా మా ఆయన అయితే వేటకైతే వెళ్ళాడనమాట. చేపలు అయితే వల్లేసి వచ్చినాడండి. చేపలు వల్లేసి వచ్చిన తర్వాత ఇంకా మా ఆయనకి వచ్చేసి ఎన్ని చేపలు ఉన్నాయి ఏందని చూపిస్తాం. అలాగే రండి చూద్దాం, ఏమేమి చేపలు ఉన్నాయి కూడా చూపిస్తాం మీకు అయితే ఈరోజు అయితే. రండి చూద్దాం. అంటే మా ఊర్లో చెరువులో అయితే వేసినాడు అనమాట. వాళ్ళ పెద్దవాళ్ళు వేసినాడండి, ఇసురు వాళ్ళు కాక ఈసారి పెద్దవాళ్ళు వేసి ఇంకా వేట అయితే చేసినాడు అనమాట. చూడండి ఎన్ని చేపలు పడినాయి చూపిస్తా మీకు. మొత్తం అయితే చిప్పలు అయితే పడినాయండి. అయిగో చూడండి ఫ్రెండ్స్,
ఇది ఏం చేప?
ఇది పూల చిప్ప అని అంటారు దీన్ని, ఈ చేప పేరు. చూడండి ఫ్రెండ్స్ చేప చూడండి, ఇదైతే పూల చిప్ప అండి. మీకు చూపిస్తూ ఉంటా కదండి నేనైతే. చూడండి ఈ రోజు కూడా పూల చిప్ప చేప అయితే పడింది అనమాట. ఈ చేపలు అయితే ఇంకా ఇక్కడైతే వేసుకోరండి. ఇవైతే ఇంకా మా ఆయన అయితే కూర ఫ్రై చేసుకోవడానికి అని ఈరోజు తెచ్చినాడు అనమాట. చూడండి చేపలు మొత్తం అయితే చిప్పలు పడినాయి అనమాట. పెద్ద సైజు వేసుకుంటారులే, ఇంత పెద్ద వేసుకుంటారా వ్యాపారస్తులు, ఇంత పెద్ద వేసుకుంటారు కదా. ఇవైతే వేసుకోవటం లేదు కదా,
ఇదేం చేప ఇది?
అదే చేసుకునేది.
ఇవేనా వేసుకునేది? కానీ మనకు తిని కానీ తెచ్చినావా? చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంట్లోకి అయితే తిని కానీ ఇంకా తీసుకొచ్చిన అనమాట. ఈరోజు అయితే ఇంకా మా ఆయన ఫ్రై చేసుకోవాలని తీసుకొచ్చిన అనమాట. చూడండి చేపలు ఎలా ఉన్నాయో, ఎంత పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి చూడండి. అలాగే చిన్న చిప్ప చేపలు అయితే పడినాయి అనమాట. చూడండి ఇది ఎలా ఉందో. ఇంకా దీంట్లో వచ్చేసి ఒక చేప పడిందండి, దాని పేరే గండి అని అంటారండి. దీనైతే గండేనా? గండే రోకా?
రోక అనొచ్చు, గెండె అనొచ్చు.
రోక అనొచ్చు, గెండి అనొచ్చా?
గెండె అనొచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే ఈ చిప్పలలో అయితే ఒక రోకు అయితే పడిందనమాట. చూడండి రోకు అయితే ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుందండి చేసుకొని తింటే. చూశారు కదా, ఇదైతే టేస్ట్గా ఉంటుంది, అలాగే చాలా రుచిగా ఉంటుందండి. ఇది కూడా ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, లేదంటే కూర పులుసుకైనా బాగుంటుంది. చేపల పులుసు అయితే ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి ఈ తల కూడా తినొచ్చు అనమాట. ఇదైతే ఇవైతే ఒకవేళ మనకి ఇష్టం ఉంటే తినొచ్చు, లేకపోతే లేదండి. ఇదైతే దీని తల అయితే, లేదంటే ఇంకా ఈ వరకే తినొచ్చు అనమాట. చూడండి ఇది మాత్రం ఖచ్చితంగా తినొచ్చండి, ఎందుకంటే దీన్ని పడేయకుండా తింటారు అనమాట ఈ తల అయితే. ఎందుకంటే తల తింటే చాలా అంటే చాలా మంచిది అనమాట కళ్ళకైతే. కళ్ళకే కదా మంచిది, కంటికి మంచిదండి, కంటి చూపుకి అయితే చేపలు అయితే. చూడండి, ఎవరైనా చేపలు తినకపోతే చేపలు తినండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచిది అనమాట ఆరోగ్యానికి అయితే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా చేపలు చూడండి ఎలా ఉన్నాయో. ఏరా నీకు కావాలా చేపలు? తింటావా?
తింటా.
నీకు కావాలా చేపలు? ఏం చేపలు తింటావు నువ్వు? ఇది తింటావా, ఇది తింటావా?
ఇది.
చూడండి ఫ్రెండ్స్, మా మరిది అయితే చేపల కోసం వచ్చినాడు అనమాట ఇంటికాడ నుంచి అయితే. ఇంక ఈరోజు అయితే నేను మా వదిన వాళ్ళ కాడ చేపలు తీసుకోవాలని వచ్చినాడండి ఈరోజు అయితే. ఎవరా అలాగే సిక్కు కూడా దీనికి వచ్చినాయండి. ఇంకా మా ఆయన వల అయితే ఇంకా సిక్కు పడింది అనమాట. మా ఆయన వల వేసి వచ్చితే నీళ్ళల్లో అయితే, నీళ్ళల్లో సిక్కు పడితే ఇంకా నీళ్ళల్లో సిక్కు తీర్చే లేట్ అయిపోద్దని మా ఆయన అయితే ఇంక ఇంటికి వచ్చి సిక్కు తీసుకోవచ్చులని తీసుకొచ్చిన అనమాట. అలాగే వీళ్ళు కూడా వచ్చినారండి ఇద్దరు, ఇంకా మా తమ్ముడు అలాగే వచ్చేసి వీడు కూడా వచ్చినాడు అనమాట. అదండి సొంత మా మేనమామ కొడుకు అండి ఈడైతే. అరా హాయ్ అని చెప్పు.
Hi friends.
<laughs> చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా ఈ రోజు అయితే ఇదండి. ఇంకా మా ఆయన అయితే పట్టుకొచ్చిన చేపలు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన అయితే చేపలకైతే వెళ్ళాడు అనమాట. చేపలకి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత వల అయితే సిక్కుపడిందంటండి. చూడండి ఇప్పుడైతే వల అయితే సిక్కు తీస్తున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ మూట అయితే వల మూట అండి. చూడండి ఎన్ని కేజీలు ఉంది దీంట్లో వల?
6 కేజీలు ఉంది.
6 కేజీలు వల అంట చూడండి. 6 కేజీలు గుడ్డ అన్నమాట ఇది, వల గుడ్డ దీంట్లో ఈ మూటలో ఉండేది. ఇంకా అలాగే ఎంతమంది చిక్కు తీస్తున్నారు అనేది మీకు చూపిస్తాను ఈరోజు అయితే. అంటే రోజు చేపలు చూపిస్తున్నా కదా, ఈ రోజు అయితే ఇంకా మా వాళ్ళని చూపిస్తాను అనమాట. చూడండి అక్కడ మా ఆయన తీస్తున్నాడు, అలాగే వచ్చేసి మా తమ్ముడు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూసారా ఇక్కడ మా మరిది అండి. హాయ్ అని చెప్పు.
Hi friends.
నువ్వు చెప్పురా.
హాయ్.
చూసారా ఫ్రెండ్స్, వీళ్ళు ముగ్గురు అయితే ఇప్పుడు కష్టపడి అయితే వాళ్ళైతే సిక్కు తీస్తున్నారు అనమాట. ఇప్పుడు కష్టపడితే కానీ సాయంత్రానికి అనేది ఇంకా వల అయితే మళ్ళీ వేయడానికి వెళ్తాడు అనమాట మా ఆయన అయితే.
తింటారు వీళ్ళంతా.
ఉదయం పూట పోయి మళ్ళీ తీసుకొచ్చి ఇంకా వలలో ఉన్న చేపలన్నీ తీసుకొచ్చేది అమ్మేదేనండి. ఇంకా అలాగే వచ్చేసి ఇలా సిక్కు తీసుకుంటాం అనమాట. వల సిక్కు పడితే చూడండి ఎలా సిక్కు తీస్తున్నారో.
చేసుకోవాలి గడ్డి గిడ్డి అని ఉంది, అప్పుడు శుద్ధంగా వస్తుంది. సాయంత్రం వాళ్ళు వేసేటప్పుడు సులభంగా వస్తుంది అనమాట.
సాయంత్రం వల వేసేటప్పుడు నీళ్ళలో సిక్కు పడిందంటవా? చేపల సిక్కు.
చేప చిక్కు ఇదిగో ఇట్లా గడ్డి పూసలు ఉన్నాయి అనమాట. గడ్డి పీసులు అవి పట్టుకుంటాయి వేసేటప్పుడు, మళ్ళీ ఇబ్బంది పడకుండా గబగబా తీసుకోవాలి కాబట్టి అవి తీసుకోవాలి.
చూడండి, ఏం చేస్తున్నావు మరిది?
చిక్కు తీస్తున్నా.
సిక్కు తీస్తున్నావా? అమ్మోళ్ళు ఏం చేస్తున్నారు ఇంటి దగ్గర?
ఇంటి కొయ్యకాలకి పోయి ఇంటికి వచ్చారు.
పొలం పనికి వెళ్ళినారా? పొలంలో ఏం వేసినారు మీ అమ్మోళ్ళు?
మొక్కజొన్న.
మొక్కజొన్న. మొక్కజొన్న వేసినారా? పంట అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయి
కొయ్యకాయలు ఆడుతున్నాం.
కొయ్యకాలు ఏరుతారా? ఏం తిన్నావో ఈరోజు? అమ్మ ఏం చేపలు తిన్నావా?
చేపలు.
చేపల కూర చేసిందా అమ్మ? ఏది తిరిగి ఒకసారి తిరిగి మాట్లాడు. మీ అమ్మ చేపల కూర చేసిందా? మీ నాన్న ఏం చేస్తున్నాడు?
నాన్న ఇప్పుడే కదా వచ్చింది, అమ్మని చదువుకుని వచ్చి.
ఇప్పుడే వచ్చినారా? చూడండి ఫ్రెండ్స్, మా మరిది చూసారా ఎలా మాట్లాడుతున్నాడో. ఇంకైతే వాళ్ళైతే చిక్కు తీస్తున్నారనమాట. వీళ్ళైతే ముగ్గురు అయితే కలిసి చూడండి. అంటే ఇంకా వీళ్ళకైతే హాస్టల్లో స్కూల్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు సెలవులు కదా, సెలవులు ఖాళీగా ఉండకుండా ఇలా అయితే ఇంకా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు అనమాట మా పిల్లలు అయితే. చూడండి ఎలా చేస్తున్నారో.
ఓ ఈ అబ్బాయిది ఈ ఊరే, ఆ అబ్బాయిది నెల్లూరు అని.
ఈడు మా మరిది అయితే ఈ ఊరేనండి, మా అత్త కొడుకు అనమాట, మా మేనమామ కొడుకు అనమాట ఈడు సొంతం.
కావిడి
అలాగే అక్కడ చూశారు కదా మా పిన్ని కొడుకు అండి, వాడైతే నెల్లూరు అనమాట.
కావలి.
నెల్లూరు నుంచి వచ్చినావా నువ్వు వల సిక్కు దీనికి?
దాన్ని దీపాక అట దీపాకలే, దాన్ని మొత్తం పట్టుకోవాలి నువ్వు తాడుగా.
అరా మా తమ్ముడు నెల్లూరు నుంచి వచ్చినాడండి సిక్కు తీయడానికి అయితే వాళ్ళైతే. అరా నువ్వు యా నుంచి వచ్చినావు?
నేను ఆడినాక నుంచి.
ఈ ఊర్లో నుంచి వచ్చినావా? చూడండి ఫ్రెండ్స్, చిక్కు చూడండి ఎలా తీస్తున్నారో.
ఇవే చాప్స్క్లీ
ఏవి చేపల చిక్కులు
తీసేసిన
తీసేసినావులే? చూపిద్దాం అనుకున్న లోపల తీసేసినవే.
వస్తాయి వస్తాయి. ఇదిగో ఆడ
ఇందో చూడండి చేపల చిక్కు అయితే చూపిస్తాం మీకైతే.
ఇదిగో తీసేది చాప్స్క్.
మా మరిది చేపల చిక్కు అయితే తీసేసినాడే. బా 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 గ్రేట్ అబ్బా నువ్వు. ఇంకా చేపల చిక్కు అయితే తీసేసినాడండి. చూడండి ఇంత చిన్న పిల్లోడు ఎంత బాగా తీస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇప్పటాంచి నేర్చుకుంటే విద్య అనేది రేపు పొద్దున వీళ్ళకి అనేది ఇంకా ఇద్దో ఇంత ఎత్తు అయితే మా ఆయన అయితే ఇంకా అలవాటు అయిపోద్ది అనమాట. చూశారు కదా, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళండి మొత్తం అయితే నేర్చుకోవడానికి, నేర్చుకొని వల ఎలా వేయాలా, అలాగే వల ఎలా సిక్కు తీయాలా అనేది మొత్తం నేర్చుకున్నారనమాట. ఇప్పుడు వీళ్ళు నేర్చుకుంటున్నారండి. రేపొద్దున వీళ్ళు కూడా రేపొద్దున వల వేసుకొని ఏమైనా అదేనండి, ఒకవేళ చదువు అనేది ఒకవేళ ఏదైనా ఉద్యోగం వస్తే పర్లేదు చదువుకొని, తర్వాత ఏ ఉద్యోగం రాకపోతే ఇలా అయితే ఉపయోగపడుతుంది అనమాట పని అయితే. చూడండి ఎలా చేస్తున్నారు పని అయితే, మామూలుగా చేయటంలే మా వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా.
వల తీసేది నేర్చుకోవడానికి వచ్చినావా నువ్వు?
ఆ.
రేపు పొద్దున పెద్ద అయితే చేపలు పడతావా లేదంటే?
పడతా.
చేపలు పడతావా?
ఉమ్.
అలాగే బాగా చదువుకుంటావు.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మా ఆయన అయితే ఈ రోజు అయితే చేపలు పట్టుకొచ్చింది అయితే మీకైతే చూపించానండి. చూడండి ఎంత పెద్ద పెద్ద చేపలు అయితే పట్టుకొచ్చాను అనమాట. ఈ రోజు అయితే ఇంకా ఫ్రై చేసుకోవాలని చెప్పే కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చూపిస్తుంటాం, చూస్తుండే. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందు ఉంటాం. Okay, bye bye bye.
Bye.